Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు అందిన వార్త, జూన్ ఒకటి నుండి వీటి ధరలు భారీగా తగ్గింపు. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు కనుక చూసుకుంటే, భారత్లో రిటైల్ ద్రవ్యోల్బణం ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో ఆరేళ్లు కనిష్ట స్థాయికి చేరింది. కూరగాయలు, పప్పులు వంటి ఆహార పదార్థాల ధరలు తగ్గడం దీనికి ప్రధాన కారణం. ద్రవ్యోల్బణం తగ్గడం సామాన్యులకు ఊరటనిస్తుంది. ఆర్బీఐ కూడా ధరల పరిస్థితి మెరుగుపడడంతో ఇటీవల వడ్డీ రేట్లను తగ్గించిన సంగతి తెలిసిందే. రాబోయే రోజుల్లో ద్రవ్యోల్బణం అదుపులో ఉంటుంది అని అంచనా వేస్తున్నారు. సామాన్యులకు ఇది నిజంగానే శుభవార్త. నిత్యావసర వస్తువులు, ఇతర ఉత్పత్తుల ధరలు దిగిరావడంతో దేశంలో రిటైల్ ద్రవ్యోల్బణం ఏకంగా ఆరేళ్లు కనిష్ట స్థాయికి చేరుకుంది. ఏప్రిల్ ఇరవై ఐదులో రిటైల్ ద్రవ్యోల్బణం మూడు పాయింట్ ఒకటి ఆరు శాతంగా నమోదైంది. అంతకుముందు మార్చిలో ఇది మూడు పాయింట్ మూడు నాలుగు శాతం ఉండగా, గత ఏడాది ఏప్రిల్లో ఏకంగా నాలుగు పాయింట్ ఎనిమిది మూడు శాతంగా నమోదైంది. రెండు వేల పంతొమ్మిది జూలై తర్వాత ఇదే ద్రవ్యో ఇదే అత్యల్ప ద్రవ్యోల్బణం కావడం విశేషం. ఇక ద్రవ్యోల్బణం తగ్గుదలకు కారణాలు చూసుకుంటే, ఏప్రిల్ రిటైల్ ద్రవ్యోల్బణం తగ్గడానికి ప్రధాన కారణం ఆహార పదార్థాల ధరలు గణనీయంగా తగ్గడమే. ముఖ్యంగా కూరగాయలు, పండ్లు, పప్పులు, ఇతర మాంసకృతులు అధికంగా ఉండే ఆహార పదార్థాలు ధరలు తగ్గుముఖం పట్టాయి. కూరగాయ ధరలు ఏడాది ప్రాతిపదికన ఏకంగా పదకొండు శాతం మేర తగ్గాయి. మార్చిలో కూడా ఏడు పాయింట్ సున్నా నాలుగు శాతం తగ్గుదలకు నమోదైంది. ఇంకా పప్పుల ధరలు ఐదు పాయింట్ రెండు మూడు శాతం తగ్గాయి. మార్చిలో కూడా రెండు పాయింట్ ఏడు మూడు శాతం తగ్గుదల కనిపించింది. ధాన్యాల ధరలు వీటి పెరుగుదల స్వల్పంగా తగ్గింది. మార్చిలో ఐదు పాయింట్ తొమ్మిది మూడు శాతం పెరిగిన ధరలు ఏప్రిల్లో ఐదు పాయింట్ మూడు ఐదు శాతానికి పరిమితమయ్యాయి. ఆహార పదార్థాల ధరలు తగ్గడంతో పాటు ఇతర నిత్యావసర వస్తువుల ధరలు కూడా స్థిరంగా ఉండటంలో ద్రవ్యోల్బణం తగ్గడానికి దోహదం చేసింది. సాధారణంగా ద్రవ్యోల్బణం అంటే వస్తువులు, సేవలు ధరలు పెరగడం. ఇది మన కొనుగోలు శక్తికి శక్తిని తగ్గిస్తుంది. రిటైల్ ద్రవ్యోల్బణం అంటే మనం రోజువారీగా కొనుగోలు చేసే వస్తువులు, ఆహారం, దుస్తులు వంటి వాటి ధరల్లో వచ్చే మార్పులను సూచిస్తుంది. ద్రవ్యోల్బణం తగ్గితే నిత్యావసర వస్తువులు ధరలు అదుపులో ఉంటాయి లేదా తగ్గుతాయి. దీనివల్ల సామాన్యుడిపై అధిక భారం తగ్గ అధిక భారం తగ్గుతుంది. దీంతో వారి కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.